అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే స్పైసీ టేస్టీ చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు అండి ఇది. మేము నెల్లూరు వాళ్ళం కదా, మరి మేము నెల్లూరులో ఉండి చేపల పులుసు చేస్తే అది నెల్లూరు చేపల పులుసే కదా. జోక్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, చేపల్ని ఎంత నీట్గా క్లీన్ చేసి ఇచ్చారో చూసారా? చాలా బాగా చేసిస్తారండి వాళ్ళు. ఇలాగ చేపలన్నింటినీ మళ్ళీ మనం ఒకసారి క్లీన్ చేసుకొని రెడీగా పెట్టేసుకొని నీట్గా ఎక్కడ అసలు చూద్దామన్నా కూడా ఇది అనిపించదు, అంత నీట్గా క్లీన్ చేస్తారు. బాగున్నాయి చేపలు అయితే, టేస్టీగా కూడా ఉన్నాయి చేపలు. కొన్ని కొన్ని మనం కర్రీ టేస్ట్గా చేసిన చేపలు టేస్ట్ లేకపోతే అంత టేస్ట్ అనిపించదు. అవి నేను చూపించేవి 2 కిలోల చేపలు. దానికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఉల్లిపాయలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, టమాటాలు, ఆనియన్స్ వచ్చేసి చిన్నగా చాప్ చేయనండి, ఒక 2-3 ముక్కలుగా కట్ చేస్తానంతే. పచ్చిమిర్చి, మామిడికాయ కూడా వేస్తామండి. ఇదిగోండి మామిడికాయ కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. మందపుగా ఉండే గిన్నె నేను యాక్చువల్గా కుండలో చూపిద్దాం అనుకున్నాను మీకు, కానీ ఏమో మళ్ళీ మర్చిపోయి ఇది పెట్టేశాను, దబర పెట్టేశాను. ఈసారి ఎప్పుడైనా కుండలో కూడా చూపిస్తాను. కుండలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆయిల్ వేసుకొని ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఈ ఎర్రగడ్డ తిరగమాతకు వేసేసి ఇవి ఫ్రై అవ్వాలండి. కర్రీ అనేది ఏదైనా తిరగమాత బాగా ఫ్రై అయితేనే దానికి టేస్ట్. కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ కొంచెం రెడ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఈలోపు మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి గుజ్జు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేయలేదు నేను, గమనించారా? టమాటా పచ్చిమిర్చి మాత్రమే వేసి మగ్గనిచ్చాను. ఆనియన్ను తర్వాత వేస్తాను. మా అమ్మమ్మ వాళ్ళు ఏం చెప్తారంటే ఆనియను చేప ముక్కలతో పాటు వేస్తారు వాళ్ళు. ఆనియన్ ఉడికింది లేనిది చూసుకుంటే చేప ముక్క ఉడికిపోయినట్టేనంట. మరి వాళ్ళు అలా చెప్తారు, వాళ్ళకి అది ఎక్స్పీరియన్స్ అంట వాళ్ళకి. కానీ ఆనియన్ కూడా బాగుంటుంది టేస్ట్గా, పెద్ద పెద్దగా వేసుకుంటాం కదా, బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతపండులో నుంచి గుజ్జు తీసి పెట్టుకొని ఈ తిరగమాతలో ముందుగా చేప ముక్కలన్నీ పెట్టేసి ఇప్పుడు చింతపండు పులుసు పోసేస్తున్నా. ఇదిగోండి, మరి అంత తిక్కుగా లేదు, మరి అంత పలుచగా లేదు. ఇది ఉడికేసరికి పులుసు కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. కొంతమంది ఆవాలు, మెంతులు అవి పొడి కూడా చేసి వేసుకుంటారు, అవేమీ వేయను నేను. పసుపు, అలాగే కారం మన టేస్ట్కి తగినంతగా.
నీసు కూర కదా ఇది, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఒక 2-3 స్పూన్ల పైనే వేసాను. కారం ఉంటేనే టేస్ట్ ఉంటుందండి చేపల పులుసు. సాల్ట్ ప్లేస్లో నేను రాళ్ళు ఉప్పు వేసాను. ఇవన్నీ అట్లా మిక్స్ చేసి రెండు చేతులతో మామూలుగా దబర పట్టుకొని తిప్పుతానండి. ఒక చేతిలో ఫోన్ ఉంది కదా, అందుకని ఇట్లా గెంటితోనే అలా అలా అంటున్నాను. మళ్ళీ నేను ఫోన్ పక్కన పెట్టిన తర్వాత రెండు చేతులతో కలిపి పెడతాను. ఇలా పెట్టేసి ఇప్పుడు వేస్తున్నానండి ఆనియన్స్ని. అలా పైన వేసేయడమే. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఏవేవో వేస్తారు, నేను అవన్నీ ఏమీ వేయను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాలు మాత్రం హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి మనం చేపల కూర. ఒక 15 మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అది అలా చెప్తారు పెద్దవాళ్ళు, నాకు అలా చెప్పిందమ్మా, నేను అప్పటి నుంచి అలాగే చేస్తాను. 10 నిమిషాలు హై, 15 మినిట్స్ వచ్చేసి లో ఫ్లేమ్. ఇదిగోండి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒకసారి మనము ఉప్పు, కారం, పులుపు అన్నీ చెక్ చేసుకొని, నాకు కారం తగ్గినట్టు అనిపించింది, అందుకే కొంచెంగా కారం కొంచెంగా సాల్ట్ వేసాను. అంటే పులుసు ఉడికితేనే మనకి టేస్ట్ తెలుస్తుందండి. ముందు వేసినప్పుడు మనకు అంత టేస్ట్ తెలీదు, అది సరిపోయిందా లేదా అని. పులుసు ఉడికేటప్పుడు తెలుస్తుంది. ఇదిగోండి మామిడికాయ ముక్కలన్నింటినీ పైన ఎలా సర్దానో చూసారా. నేనైతే చేప ముక్కల కన్నా మామిడికాయ ముక్కలు ఎక్కువ తీసుకుంటాను, పెద్దగా నేను చేప ముక్కలు తినను. కర్రీ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నెల్లూరు వాళ్ళం కదా, Nellore చేపల పులుసు టేస్టీగానే చేస్తామనేది నా ఒపీనియన్. ఇవాళకి ఇదేనండి వీడియో. మీరు టేస్ట్ చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. నేను కూడా టేస్ట్ చేశాను కర్రీ అయిన తర్వాత, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే, కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు, కారం, పులుపు రైస్లోకి సంగట్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి ఇది ఫస్ట్ మీకు చెప్పి నేను టేస్ట్ చూస్తున్నా. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి.